శ్రోతలకు స్వాగతం. ఈరోజు మొదలు పెట్టబోతున్న నవల అమృత శిల్పం, రచన ఆర్ సంధ్యాదేవి గారు. ప్రమీల టైం అవటంతో ట్యూషన్కి బయలుదేరింది ఆదరాబాదరాగా. ఆ ట్యూషన్ చెప్పడానికి రెండు బస్సులు మారి వెళ్ళాలి. బస్సులు మారి వెళ్ళేసరికి సాయంత్రం ఐదైంది. ట్యూషన్స్ చెప్పించుకోవడానికి ఇంటికొస్తే బాగుంటుంది, కానీ పిల్లలు ఎవ్వరూ రారు. ఎక్కువ డబ్బు ఇస్తాం, ఇంటికొచ్చి చెప్పమన్నారు వాళ్ళ తల్లిదండ్రులు. ఆలోచించుకుంది. బస్సు డబ్బులు పోను, ఎక్కువ డబ్బు మిగులుతుంది. అదే ఇంటికొస్తే అంత డబ్బు మిగలదు. అందుకే ఇంటికి వెళ్ళి చెప్పడానికి ఒప్పుకుంది. ఆ ఇంటికి వెళ్ళేసరికి పదేళ్ల బాబు, పన్నెండు సంవత్సరాల పాప లోపలున్నారు. ఆ పిల్లల తండ్రికి నలభై ఏళ్ళు పైనే ఉంటాయి. వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు. అతను ప్రమీలతో ఎంతో మర్యాదగా మాట్లాడతాడు. అతని భార్య కూడా మంచిదే. ఆమె ఆ ఇంటికి ఆరు నెలల నుండి వస్తోంది. ట్యూషన్ చెప్పొస్తుంది. ఎవరూ పట్టించుకోరు. ఆ రోజు అతను ఎదురొచ్చాడు. గుడ్ మార్నింగ్ టీచర్ అన్నాడు నవ్వుతూ. చిరునవ్వు నవ్వింది. పిల్లలేరి అడిగింది. క్రింద గదిలో వాళ్ళ చదువు సాగటం లేదని వాళ్ళ గది మేడ మీదకు మార్చేశాం అన్నాడు. సందేహిస్తూ నిలబడిపోయింది. మేడ మీదకి వెళ్ళండి రామో, టీచర్ వచ్చారు అంటూ కేక పెట్టాడు. పిల్లలు లోపలున్నారు కాబోలు పలకలేదు. వాళ్ళు గదిలో ఏం చేస్తున్నారో మీరు వెళ్ళండి అన్నాడు. ప్రమీల మేడ మీదకి దారి తీసింది. గదిలో అడుగుపెట్టింది. పిల్లలు ఎవ్వరూ లేరు ఆ గదిలో. రామో, పద్మా అంటూ పిలిచింది. పలకలేదు. పద్మా, పద్మా, రామో మళ్ళా పిలిచింది. వాళ్ళు పలకలేదు. వెనక నుండి అతని నవ్వు వినిపించింది. చప్పున తల తిప్పి చూసింది. పిల్లల తండ్రి గుమ్మం దగ్గర నవ్వుతూ నిలబడ్డాడు. మీరా అన్నట్టు అలా చూస్తూ ఏమనాలో తోచలేదు ఆమెకు. పిల్లలు అంటూ మాట మధ్యలో ఆపేసి అలా చూస్తూ ఉండిపోయింది. అతను గట్టిగా నవ్వేస్తూ తలుపులు గడియ వేసేశాడు. కంగారుగా భయపడింది. భయపడకు, నేనేం రాక్షసుణ్ణి కాదంటూ దగ్గరికొచ్చాడు. ఆమె భయంతో బిగుసుకుపోయింది. పిల్లలు వాళ్ళమ్మ ఎవరింటికో వెళ్లారు, రాత్రికి గాని రారు. అందుకే ఇంట్లో నౌకర్లకు కూడా డబ్బులిచ్చి సినిమాకు పంపించేశాను ఈ అవకాశం కోసం అంటూ నవ్వి, నువ్వంటే నాకు పిచ్చి, నిన్ను చూస్తుంటే ఇన్ని నెలలు నాలో కోరిక ఎలా అణుచుకున్నానో నాకే తెలీదు. దంతపు బొమ్మలాంటి నీ అందచందాలు రసగుల్లా గుళికల్లా నన్ను ఊరించేస్తున్నాయి. నీ అందంతో నా ఆకలి తీర్చుకోలేకపోతే ఈ జన్మ ఎందుకు అంటూ చెయ్యి పట్టి దగ్గరకు లాక్కున్నాడు. ప్రమీల ఒక్క విదిలింపుతో అతని చేతిని విదిలించుకుంది. స్వామినాథం గారు అంటూ అరిచింది. ముందు మర్యాదగా తలుపు తెరవండి అంది. తీయకపోతే అరుస్తాను, అరిచి గోల చేసి మీ పరువు బజారుకెక్కిస్తాను అంది ఆవేశంగా. ఆమె కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. ఏది అరు చూస్తాను, నిన్ను కాపాడడానికి ఆ భగవంతుడు కూడా రాలేడు ఈ ఇంట్లోకి, మర్యాదగా నాకు లొంగిపో అంటూ జేబులో నుండి నోట్ల కట్టలు పైకి తీశాడు.
పదివేలు ఇంకా కావాలా అంటూ బీరువా తీసి కొంత డబ్బు తీశాడు. ఈరోజు నాకు లొంగిపోతే పాతిక వేలిస్తాను నీకు. నా దగ్గర అలా ఉండిపోతే నీ ఒళ్ళు ఇల్లు బంగారం చేసేస్తాను, ఆలోచించుకో అన్నాడు. ఛే, డబ్బుకు అమ్ముడు పోయే స్త్రీని కాను. నాలో నీతి నిజాయితీ ఉన్నాయి. నా భర్తకే ఈ శరీరం అప్పగించేది. పరాయి మగవాడి నీడను కూడా నేను సహించలేను అంది కోపంగా. అంత పౌరుషం పనికిరాదు. నీ కుటుంబం గురించి మీ నాన్న గురించి నాకు తెలుసు. అది మీకు అనవసరం. నా మాట వింటే నీ కుటుంబాన్ని పోషిస్తాను. మీ అక్కలకి అందరికీ పెళ్ళిళ్ళు జరిపిస్తాను. మీ సహాయం మాకక్కర్లేదు. అడుక్కు తినైనా కడుపు నింపుకుంటాం కానీ ఇలాంటి నీచపు పనులు మాత్రం మేం చెయ్యం. ఓహోహో, పతివ్రత కబుర్లు చాలా చెప్తున్నావే అంటూ నవ్వి ఆమె చెయ్యి పట్టి బలవంతంగా దగ్గరకు లాక్కున్నాడు. ప్రమీల విదిలించుకోవడానికి చూసింది. అతని ముందుకు చాలేకపోతోంది. స్వామినాథం పట్టు ఉడుంపట్టులా తయారైంది. ఆమెకు దుఃఖం, భయం, అసహ్యం ముంచుకొచ్చాయి. కళ్ల ముందు శరత్ మెదిలాడు. తను ఈ క్షణం ఇతనికి లొంగిపోతే శరత్ ముఖం ఈ జన్మలో చూడగలదా? కాబోయే భర్త అతను. అతన్ని మోసగించి పెళ్లి చేసుకోవటమే భర్తకు అన్యాయం చేసినట్టు కాదా? శీలం పోగొట్టుకున్న స్త్రీ ప్రాణం లేని బొమ్మగా మారిపోతుంది. భగవంతుడా, ఈ జీవితం ఇతనికి బలి కావాల్సిందేనా? వీల్లేదు, వీల్లేదు అనుకుని పిచ్చి బలం తెచ్చుకుంది. బలవంతంగా అతని పట్టు విడిపించుకుంది. ప్రమీల అతను కోపంగా చూస్తూ మళ్ళీ ఆమె మీదికి ఉరకబోయాడు. అతని చేతులు ఆమె శరీరాన్ని తాకుతుంటే కంపరంగా అనిపించింది. అతను ఆమెను బంధించి మంచం మీదకు లాగే సమయంలో అదను చూసుకుని అతని చేతి మీద కండ ఊడొచ్చినట్లు బలంగా కరిచింది. అబ్బా అంటూ ఆమెను వదిలేశాడు. అదే సమయం అనుకుని తలుపు తీసుకుని బయటకు పరిగెత్తి పారిపోయింది. దుఃఖం ఆపుకుంటూ బస్ ఎక్కి ఇంటికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళాలి అంటే గుండెల్లో దడ, భయం. కాస్త అయితే తన జీవితం ఏమై ఉండును? ఆ భయం తగ్గడానికి, ఆమె మామూలు మనిషి కావడానికి వారం రోజులు పట్టింది. ఇక ఆ ఇంటికి ట్యూషన్ చెప్పడానికి వెళ్ళలేదు. రావాల్సిన డబ్బు కోసం కూడా వెళ్ళలేదు. శరత్ని పది రోజుల తర్వాత కానీ కలవలేదు. అతని ఎదుట పడాలి అంటే ఏదో తప్పు చేసినట్లు భయం కలగసాగింది. ఈ విషయం మాత్రం తల్లికి, అక్క చెల్లెళ్ళకి ఎవ్వరికీ చెప్పలేదు. తనలో తానే మింగుకుంది. ఆ రోజు నుండి ఎవరింటికైనా వెళ్తే ట్యూషన్లు చెప్పడానికి చాలా జాగ్రత్తగా ఉండేది. ఎవరు ఎలాంటి వాళ్ళో అని. స్త్రీకి శీలం ముఖ్యం. స్త్రీ ఒక మగవాడి స్వంతం అయి ఉండాలని ఆమె మనస్తత్వం. ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకి శరత్ బీచ్లో కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు. అతని మనసంతా ప్రమీల నిండిపోయింది. ఆమె కళ్ల ముందు నిలిస్తే చాలు మనసు ఆనందంతో పొంగిపోతుంది. ఎప్పుడూ ఆమె అతని ఎదుటే ఉండాలి అని కోరుకుంటాడు. ప్రమీల వస్తానని చెప్పింది.
కానీ ఆ రోజు ఆమె ఇంకా రాలేదు. అతని ముఖంలో విసుగు స్పష్టంగా కనిపించసాగింది. ఆమెకు తన మనసేమిటో తెలీదా? తొందరగా వచ్చేయాలని, లేకపోతే శరత్ ఎదురు చూస్తుంటాడని అనుకోదా? ఆమె మనసుకి చిన్న విషయం కూడా తట్టదా? శరత్కి నిజంగా కోపం వచ్చేసింది. ఆలస్యాన్ని భరించలేకపోతున్నాడు. అతని ఆలోచనలు ఆమెతో పరిచయం ఎలా అయిందో అన్న వాటి వైపు మళ్ళాయి. ప్రమీల బస్సులో ఎక్కిందో రోజు. అదే బస్సులో తను ఉన్నాడు. ఆమె పర్స్ ఎక్కడో పడిపోయింది కాబోలు. బస్ కండక్టర్ అందరినీ అడిగినట్లుగా ఆమెకు టికెట్ అన్నాడు. ఆమె పర్స్ కోసం చూసుకుంది. పర్స్ లేదు. ఎక్కడైనా పడిపోయిందో లేక ఇంటి దగ్గర మర్చిపోయిందో ఏమైనా పర్సు కనిపించలేదు. ఆమె డబ్బులు లేవని చెప్పలేక బస్ కండక్టర్ వైపు అలా భయంగా చూస్తూ ఉండిపోయింది. డబ్బులు లేకుండా ఎలా బస్ ఎక్కావమ్మా అన్నాడు గట్టిగా. అందరూ కుతూహలంగా వినోదంగా చూస్తున్నారు. ప్రమీల సిగ్గుతో అవమానంతో తల వంచేసుకుంటూ నేను ఈ స్టాప్లో దిగిపోతాను అంది. ఎక్కడ బస్ ఎక్కారు అడిగాడు కాస్త గట్టిగా ఆమె వైపు పరీక్షగా చూస్తూ. ఆమె చెప్పింది. మరి ఇంతవరకైనా టికెట్కి డబ్బులు కట్టరా? ఆమె ఏం చెప్పలేకపోతోంది. అందరికీ కుతూహలం పెరిగింది. హేళనగా నవ్వడానికి సిద్ధపడుతున్నట్లుగా ముఖాలు పెట్టబోతున్నారు. ప్రమీలకు కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి. చెప్పమ్మా, ఏం చేస్తావు? దిగిపొమ్మనో డ్రైవర్ కండక్టర్కి కోపంగా చిరాగ్గా సమాధానం చెప్పాడు. అంతవరకు వింటున్న శరత్ ఉండబట్టలేక ఐదు రూపాయల నోటు తీసి కండక్టర్కిచ్చి నాకు ఆ అమ్మాయికి టికెట్ ఇవ్వమని చెప్పాడు. బస్సులో ఉన్న వాళ్ళందరూ అతని వైపు ఆశ్చర్యంగా చూశారు. ముక్కు మొహం తెలియని అమ్మాయి కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నాడా అన్నట్లు. ప్రమీల చప్పున తల తిప్పి శరత్ వైపు చూసింది. అతని చూపులు చల్లగా స్నేహపూర్వకంగా నవ్వాయి. కృతజ్ఞతగా చూసింది. బస్ కండక్టర్ శరత్ వైపు ఎగాదిగా చూసి ఇద్దరికి టికెట్ ఇచ్చాడు. అతను అలా డబ్బులు ఇవ్వటం మిగతా వాళ్లకు నచ్చలేదు. ఇంకా ఏం జరుగుతుందో చూద్దాం అన్న కుతూహలం ఉన్నవాళ్లు కొందరు అంతగా పట్టించుకోలేదు. మరికొందరు అన్ని విషయాలు తమకే కావాలనుకున్న వాళ్ళు అమ్మాయికి కాబట్టి డబ్బు కట్టాడు, అదే ఎవరికైనా అయితే డబ్బులు కడతాడా అని మెల్లగా గుసగుసలాడసాగారు. శరత్ అదేమీ పట్టించుకోలేదు. ప్రమీల తల వంచుకుని అలా కూర్చుంది. తను దిగవలసిన స్టాప్ రాగానే బస్ ఆగటంతో దిగింది. అదే స్టాప్లో శరత్ దిగాడు. ప్రమీల మెల్లగా thanks చెప్పింది. ఎందుకు అన్నాడు నవ్వుతూ. నా టికెట్కి మీరు డబ్బులిచ్చినందుకు అంది మెల్లగా. మనిషికి మనిషి ఆ మాత్రం సహాయం చేయకపోతే ఎలాగా అన్నాడు. ఆమె ఏం మాట్లాడలేదు. ప్రమీల వెళ్ళిపోయింది. రెండు రోజుల తరువాత అతను కనిపించటంతో ఆమె అతనికి డబ్బులు తిరిగి ఇచ్చేయబోయింది. అతను తీసుకోలేదు. తిరిగి ఆ డబ్బులు నేను తీసుకుంటే స్నేహానికి అర్థమేముంది అన్నాడు. ప్రమీల మరి మాట్లాడలేకపోయింది. బస్సులో తరచూ కలుసుకునేవారు. మొదట మొదట కళ్లతోనే పలకరించుకుని చిరునవ్వుతో చూసుకునేవారు. ఆ తరువాత బాగున్నారా అంటూ పలుచు పలుకరించుకునేవారు. అలా ఆ పరిచయం బాగా పెరిగింది. అనుకోకుండా ఇద్దరు సినిమా హాల్లో కలుసుకున్నారు. మరోసారి ఇద్దరూ సినిమాకి వెళ్ళారు. పరిచయం అలా ప్రేమగా మొలకెత్తింది. ఇప్పుడు ఆ ప్రేమ పెళ్లి వరకు దారితీయసాగింది. ఒకరిని ఒకరు చూడకుండా ఉండలేని స్థితికొచ్చేశారు.
శరత్ ఎంఏ పాస్ అయి ఉద్యోగం చేస్తున్నాడు. ప్రమీల బీఏకి ప్రైవేట్గా కడుతోంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తే దొరకలేదు. ట్యూషన్స్ కొని చెప్తుంది. శరత్కి ఇద్దరు చెల్లెళ్ళు, తమ్ముడు ఉన్నారు. తల్లి తండ్రి ఉన్నారు. శరత్ వాళ్ళు మరీ డబ్బున్న వాళ్ళు కాదు కానీ కొద్దిగా ఆస్తి ఉంది. ఇంట్లో వాళ్ళు శరత్కి కూతురికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. కొడుక్కి కూతురికి పెళ్లి చేసేయాలన్న ఉద్దేశంతో శరత్కి ప్రమీలను చేసుకోవాలనుంది. ఆమెతో ఈ మాట చెప్పటానికి రమ్మని కబురు చేశాడు. ప్రమీల ఇంకా రాకపోవటంతో ఆలోచిస్తూ కూర్చున్నాడు. అంతలో మెల్లగా అడుగుల సవ్వడైంది. శరత్ మనసంతా అదోలా అయింది. ప్రమీల అతని దగ్గరగా వచ్చేసి కూర్చుంది. భుజం తడుతూ ఎంతసేపు అయింది అంటూ ముఖం తిప్పుకున్నాడు. కోపం వచ్చిందా? అతను మాట్లాడలేదు. ఏం చెయ్యను, త్వరగా రావాలనుకున్నాను, ఒక్క బస్సు టైంకి రాలేదు అంది ఆలస్యానికి కారణం చెప్తూ. తల తిప్పి చూశాడు. బ్రౌన్ కలర్ వాయిల్ చీర, అదే రంగు జాకెట్ వేసుకుంది. పెద్ద జడ పొడవుగా అందంగా ఉంది. చేతులకి మట్టిగాజులు, వాచి లేదు. కళ్ళకి కాటుక పెట్టుకుంది. నుదుట పెద్ద బొట్టు పెట్టుకుంది. ఒక్క క్షణం అలా చూశాడు. బంగారు శరీర ఛాయతో దగదగా మెరిసిపోతోందామె. అంత పొడవు కాదు, మరీ పొట్టి కాదు, మామూలు పొడవులో ఉంది. సన్నగానూ లేదు, అలాని లావుగా లేదు. మనిషిని చూడగానే బొద్దుగా ఉందనిపిస్తుంది. కోలకళ్ళు, నునుపైన చెక్కిళ్ళు, ఎర్రగా కెంపుల్లా మెరిసే పెదవులు. అందానికి పందెం కడుతున్నంత సౌందర్యరాశి ప్రమీల. ఖరీదైన చీరలు, మెరిసే నగలు లేవు. అయినా బంగారు బొమ్మలా మెరిసిపోతుంది. చెయ్యి చాపి దగ్గరికి లాక్కోబోయాడు. ఆమె వెంటనే మృదువుగా విడిపించేసుకుంది. పెళ్ళయ్యే వరకు తమరు దూరంగానే ఉండాలి అంది నవ్వుతూ. అలా అంటున్నప్పుడు ఆమె చెంపలు సిగ్గుతో ఎర్రబడ్డాయి. కష్టం, ఇంత అందం ఎదురుగా ఉండి చూస్తూ ఉంటే అన్నాడు. మీరిలా మాట్లాడితే నేను అస్సలు రాను అంది మూతి సున్నాలా చుడుతూ. నవ్వాడు. అలా అయితే నాకు ఇంకా అంటూ ఏదో చెప్పబోయాడు. ప్రమీల అతని భుజం మీద కండ ఊడి వచ్చినంత గట్టిగా గిల్లింది. అబ్బా అన్నాడు భుజం తడుముకుంటూ. అయిందా అబ్బాయి గారి పని? పకపక నవ్వింది. నిన్నో అంటూ దగ్గరకు లాక్కున్నాడు. శరత్ శరత్ అంటూ అతన్ని కంగారుగా దూరంగా నెట్టేసింది. నా కోరిక తీర్చవు కదూ? సరే, పెళ్ళయ్యాకైనా నా చేతికి దొరకవా? అప్పుడు నువ్వు మొర్రో అన్నా కుయ్యో అన్నా విడిచిపెట్టేది లేదు అన్నాడు శరత్ ఆమె ముఖంలోకి ముగ్ధుడై చూస్తూ. ఆ మాట వినటంతో ప్రమీల సిగ్గుతో ముడుచుకుపోయింది. శరత్ ఇంట్లో తల్లిదండ్రులు ఏం మాట్లాడుకుంటున్నారో చెప్పాడు. అయితే మీకు మీ ఇంట్లో సంబంధాలు చూస్తున్నారా? అడిగింది భయంగా చూస్తూ. అవును. ఆమె ఏం మాట్లాడలేదు. మా అమ్మా నాన్నగారిని మీ ఇంటికి తీసుకొస్తాను, మీ వాళ్ళు మన పెళ్ళికి ఒప్పుకుంటారా? అడిగాడు. ఒప్పుకుంటారు. నీకు ఆ నమ్మకం ఉందా? నమ్మకం ఉంది అన్నట్టు తల ఊపింది. అయితే సరే, ఇక ఆలోచన లేదు, మన పెళ్లి జరిగిపోయినట్టే అన్నాడు హుషారుగా. మరి మీ వాళ్ళు అంటూ ఆగిపోయింది. వాళ్ళు ఒప్పుకుంటారు, నేను పట్టుబడితే కాదనరు అన్నాడు నమ్మకంగా. ప్రమీలకు సంతోషంగా అనిపించింది. శరత్ ఉత్సాహంగా ఉన్నాడు. జరగబోయే పెళ్లి గురించి మాట్లాడసాగాడు. పెళ్ళైపోతుంది ఆ తరువాత అంటూ ఆగి ఆమె ముఖంలోకి చూశాడు కొంటెగా.
ఏమిటి అన్నట్టు చూసింది అతని వైపు. తరువాత మనకు మొదటి రాత్రి కొంటెగా నవ్వాడు. ప్రమీల తల వంచేసుకుంది. నువ్వు గదిలో అడుగు పెట్టగానే నా మనసు ఆగుతుందా? నిన్ను అమాంతం బొమ్మలా ఎత్తుకొచ్చి మంచం మీద పడేసి నేను అంటూ చెప్తున్నాడు. ప్రమీల చప్పున చేయి చాపి అతని నోరు మూసేసింది. ఇక వినలేనట్టుగా ఆమె ముఖం సిగ్గుతో ఎర్రబడిపోయింది. కనురెప్పలెత్తి అతని వైపు చూడలేకపోయింది. సరదాగా గడిచిపోయిందా కొద్దిసేపు. ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. మాధవరావు గారు హెడ్ క్లర్క్గా పనిచేస్తున్నారు. ఒకటి రెండు నెలల్లో రిటైర్డ్ అయిపోతారు. చాలీ చాలని జీతం. పైగా మాధవరావు గారికి పేకాట పిచ్చుంది. డబ్బంతా అలాగే తగలబెడుతుంటారు. ఆయన భార్య కాంతమ్మ. మాధవరావు గారికి ఆరుగురు ఆడపిల్లలు, మగ సంతానం లేదు. పెళ్లిళ్ళు చేయాలని ఒక్క పైసా దాచలేదాయన. భార్య మెడలో మంగళసూత్రం కూడా పేకాటలో పెట్టేశారు. ఫస్ట్ రాగానే జీతం అందుకుని నూట యాభై భార్య చేతిలో పెట్టి మిగతాది ఆ రోజే ఆఖరు చేసేస్తారు. మిగిలిన రోజులు అన్నీ భార్యను అడిగి వేధిస్తూనే ఉంటారు. పెద్ద కూతురు మంగ, రెండవ కూతురు ప్రభ, మూడవ కూతురు రత్నం, నాలుగవ కూతురు తులసి, ఐదవ కూతురు ప్రమీల, ఆరవ కూతురు గిరిజ. మంగకు ప్రభకు పెళ్ళిళ్ళైపోయాయి. వచ్చిన సంబంధం వదలకుండా మా అమ్మాయిని ఇవ్వం అని చెప్పకుండా కాంతమ్మ పెత్తనంతో ఆ ఇద్దరి పెళ్ళి అయిందనిపించేసింది. మంగకు రెండవ పెళ్లి సంబంధం వచ్చింది. ఆయన భార్య చనిపోయింది. మంగ కంటే పెద్దవాళ్ళు పిల్లలు ఉన్నారు. ఇల్లు చూసుకునే వాళ్ళు ఎవరు అని ఆయన మంగను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు అంత స్థితిమంతులు కారు. మంగ మారెడు పిల్లలకి పెళ్ళిళ్ళైపోయాయి. మనవల్ని కూడా ఎత్తింది మంగ. ఇక ప్రభ మూడవ సంబంధం చేసుకుంది. చాలా ఆస్తి ఉంది. ఆయనకి పిల్లలెవ్వరూ లేరు. ఆయన పోవటంతో ఆస్తంతా ప్రభకే వచ్చింది. ఉన్న డబ్బుని వడ్డీలకిచ్చుకుని ఆ ఊళ్ళోనే ఉంటుంది ఒక్కతే. మిగిలిన పిల్లలకు సంబంధాలు వస్తే చేసేద్దామని చూస్తోంది కాంతమ్మ. పెళ్ళిళ్ల పేరయ్య ఆ రోజు సంబంధాల గురించి చెప్పాడు. మీ మూడవ అమ్మాయి రత్నను చూడ్డానికి వస్తున్నారు. ఆయనకి పిల్లలు లేరు, అందుకే మళ్ళా పెళ్లి చేసుకుంటానంటున్నాడని. కాంతమ్మ ఆ సంబంధం రత్నానికి కుదిరిపోవాలని ఆవిడ వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంది. పెళ్ళిళ్ల పేరయ్య వచ్చి చెప్పాడు, మీ అమ్మాయి రత్నం చూడ్డానికి ఆయన రేపు వస్తానన్నారు అని. కాంతమ్మ రాత్రంతా నిద్రపోలేదు. రేపు సాయంత్రం వస్తారు. రత్న అందంగా ఉంటుంది, చూడగానే ఎవరైనా ఇష్టపడతారు. కట్న కానుకలు అతనికి అక్కర్లేదు. పిల్లల గురించి పెళ్లి చేసుకుంటానంటున్నాడు. ఆస్తి ఉంది అతనికి. వయసు అయిపోతేనేం హాయిగా పెద్ద మేడలో ఉంటుంది. కోరిన బట్టలు, కోరిన తిండి, ఇంకా ఏం లోటు? తండ్రి ఎప్పుడైనా పిల్లలకి ఏమైనా చూశాడా? పుట్టింది మొదలు కడుపు నిండా తిండి లేకుండానే పెరిగి పెద్దవాళ్ళయ్యారే పాపం ఈ పిల్లలు. ఈ విధంగా అయినా పెళ్ళైపోతే వాళ్ళు సుఖపడతారు. ఇక ముగ్గురు పిల్లలుంటారు. తులసికి, ప్రమీలకు, గిరిజకు పెళ్ళిళ్ళైపోతే ఇక ఏ చీకు చింత ఉండదు. నేను ఆయనతో ఈ ఇంట్లో కాపురం చేసినా చేయకపోయినా పర్వాలేదు. ఏ మందో మింగి చచ్చిపోయినా ఎవ్వరూ అడిగేవాళ్లు లేరు. ఆడపిల్లల నుండి ఇలా బ్రతకవలసి వస్తుంది.
తండ్రి ఇంటి పట్టున ఉండకుండా తల్లి ఏమో మందు మింగి ప్రాణం తీసుకుంటే పిల్లల గతేం కాను? అందుకే ఆలోచించి ఎన్ని బాధలైనా అనుభవించి భరించింది. ఇలాగే ఎవరైనా మిగతా పిల్లల్ని కూడా పెళ్లి చేసేసుకుంటే? కాంతమ్మ ఆలోచిస్తూ పడుకుంది. ఆవిడకు సంతోషంగా తృప్తిగా అనిపించసాగింది. మాధవరావు గారు ఉదయం ఆఫీస్కి వెళ్తుంటే కాంతమ్మ అంది, ఇంత పొద్దుటే ఎందుకు ఆఫీస్కి? బాగుందే, ప్రతిదానికి ఆరా, పొద్దుటే వెళ్ళకపోతే ఎలా, బస్సులు దొరకొద్దు అన్నారాయన. ఆ రోజు రత్నను చూడ్డానికి పెళ్లివాళ్ళు వస్తున్నారు మామూలుగా చెప్పిందావిడ. ఆయన విని ఏం మాట్లాడలేదు. జేబులు తడుముకుంటున్నారు. ఎంత డబ్బుంది అని. మాట్లాడరేం? ఏం మాట్లాడను? కళ్ళద్దాల్లో నుండి విసుగ్గా చూశారు. నేను చెప్పింది మీకు విన ఏమైనా వినబడిందా? ఆ, నాకింకా చెవుడు రాలేదు అన్నాడు కోపంగా. అందుకే సంతోషిస్తున్నాను అంది మూతి విరుస్తూ. రోజురోజుకి నీ సాధింపులు ఎక్కువైపోతున్నాయి అన్నారు కోపంగా. మీరు బుద్ధిగా ఇంట్లో పడుంటే సంసారం బాగుపడేది. ఇప్పుడు నేనేడ్చి సాధిస్తే మాత్రం మారతారా? తెలుసుకున్నావు కదా, ఇక ఏడవటం మానేయ్. ఏడవటం మానేస్తాను. ఉన్న నలుగురు పిల్లలకి తల మీద అక్షింతలు పడిపోతే హాయిగా కళ్ళు మూసేసుకుంటాను. అప్పుడు మీరు సుఖంగా ఉందురుగాని అందావిడ కళ్ళనీళ్లు తెచ్చుకుంటూ. ఆ మాట విన్నాక నాకు హాయిగా ఉంది అన్నారాయన. అవును, హాయిగా అనిపించదు. ఇప్పుడు భార్య పిల్లలు అడ్డైపోయారు. మీరు ఏమిటో అనుకుంటున్నారు. ఆ స్నేహితులు, ఆ పేకాటలు మిమ్మల్ని ఉద్ధరిస్తాయి అనుకుంటున్నారు. ఎప్పటికీ కాదు. అలా ఈ భార్య పిల్లలు ఉన్నన్నాళ్ళు మీకు ఇంత అన్నం పెడతారు. ఆ తరువాత వాళ్ళకి పెళ్ళిళ్ళై వెళ్ళిపోయి నేను కళ్ళు మూసేసుకుంటే మీకు ఇంత అన్నం పెట్టేవాళ్ళు కూడా ఉండరు అంది బాధగా పైట చెంగుతో ముక్కు తుడుచుకుంటూ. పీచిదానా, ఈ పేకాటాడుతున్నది ఎవరికోసమే? నువ్వు కడుపు చించుకుని గుండెలు పగిలిపోయేటట్టు కళ్ళు పోయేటట్టు ఏడవనవసరం లేదు. నా కోసం, నా భార్య పిల్లలు బాగుపడాలని ఎప్పటికైనా పేకాటలో వేలకు వేలు సంపాదించలేనా? అప్పుడు మనకిక ఈ దరిద్రం తుడుచుకుపోదా? ఆ డబ్బుతో మిగిలిన పిల్లల పెళ్ళిళ్ళు దర్జాగా చేసేద్దాం. నువ్వు నేను హాయిగా ఉందాం. నీకు ఇంటి నిండా దాసీలను పెట్టిస్తానే అంటూ ఆయన ఊహాలోకాల్లో తేలిపోతున్నారు. నేను పది లక్షలకి లాటరీ కట్టాను. నాకు ఈ మధ్య ఓ జ్యోతిష్కుడు నా చెయ్యి చూసి పది లక్షల ఆస్తి నీకు హఠాత్తుగా వస్తుంది అని చెప్పాడే. లాటరీ నాకే వస్తుంది. ఇక చూసుకో, పెద్ద మేడ కట్టించేస్తాను. నిన్ను కాలు కదపనివ్వకుండా చూస్తాను అన్నారు. చాలు సంబరంగాని మేడలు కడుతూ కూర్చోకండి. పిల్లల పెళ్ళిళ్ల గురించి ఆలోచించండి. అబ్బా, నా మాట వినవేం? లాటరీలో వచ్చిన పది లక్షలు, పేకాటలో వచ్చిన డబ్బుతో అమ్మాయిలకి గొప్ప గొప్ప సంబంధాలు చేద్దాం. మన బ్రతుకులకి అంత అదృష్టం కూడాను. ఉన్నది ఊడ్చుకుపోకుండా ఉంటే చాలు. కన్నబిడ్డలకి కడుపు నిండా ఇంత అన్నం పెడితే చాలు. మెడ తిరగని నగలు, పట్టుచీరలు కోరుకోవడం లేదు వాళ్ళు. చిచి, నీకెంత చెప్పినా అర్థమై చావదు. నీ బుర్ర అంతే. ఇంతకు మీరు నా మాట వింటారా లేదా అందావిడ. ఏమిటే నీ గోలా? రత్నం చూసుకోవడానికి పెళ్లివాళ్ళు ఈరోజు సాయంత్రం వస్తున్నారు.
అతనికి పిల్లలు లేరట, అందుకే మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడు. మాధవరావు గారు అయిష్టంగా ముఖం పెట్టారు. ఏమండి మాట్లాడరు? ఏం మాట్లాడాలి? సాయంత్రం త్వరగా వచ్చేయండి అంది. నేను రాను ఖచ్చితంగా చెప్పాడు. రాకపోతే ఎలాగండి? పైసా పిల్లల కోసం ఖర్చు పెట్టకపోయినా తండ్రిగా అయినా నిలబడి పిల్లల పెళ్ళిళ్ళు జరిపించండి. నాకు ఈ సంబంధం రత్నకు చేయటం ఇష్టం లేదు అన్నాడు. ఎందుకని? ఈడో జోడు చూడకుండా పెళ్లి జరిపించేద్దామా? మరి ఆ పిల్లలిద్దరికీ చెయ్యలేదా? నా ఇష్టం లేకుండా నువ్వు ఏడ్చి మొత్తుకుని చేసేశావు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయకుండా ఉండుంటే లాటరీ వచ్చిన డబ్బుతో ఒక్కసారే ఆరుగురు అమ్మాయిల పెళ్ళిళ్ళు చేసేద్దాం కదా. ఆ చేసేస్తారు. వెదవ డబ్బా కబుర్లు చెప్పకండి, నా కొళ్ళు మండిపోతుంది అందావిడ. ఆయన గబగబా వీధి వైపు వెళ్ళిపోతుంటే మాట్లాడకుండా వెళ్ళిపోతారేమిటండి? నాకిష్టం లేదు, నేను ఆ టైంకి రాను, నీకిష్టం వచ్చినట్టు చేయి అంటూ వెళ్ళిపోయారు. తల కొట్టుకుంది. కర్మ, నేను కాబట్టి పెళ్ళై ఇన్ని సంవత్సరాలుగా వేగుతున్నాను. ఇంకెవరైనా అయితే ఈ సంసారం ఈదలేక ఉరిపోసుకుని చచ్చుండేవారు అనుకుంటూ భర్తని తిట్టుకుంటూ కళ్ళు తుడుచుకుందావిడ. తల్లి తండ్రి అలా కేకలు వేసుకుంటుంటే కూతుళ్ళు విని కూడా ఎవ్వరూ కలగజేసుకోలేదు, ఆ మాటలు పట్టించుకోలేదు. ప్రతిరోజు ఈ సంభాషణ వాళ్ళకేం కొత్త కాదు. పుట్టి పెరిగి ఊహ తెలిసిన దగ్గర నుండి వాళ్ళు వింటూనే ఉన్నారు. కోరిక అనేది లేదు, బాధ అనేది అసలే లేదు. వాళ్ళ ఆ జీవితానికి అలవాటు పడిపోయారు. గానుగెద్దుల వాళ్ళ జీవితంలో ఏ మార్పు లేదు. దానికి విచారం బాధ ఎందుకు? తండ్రి ఊరుకోకపోయినా తల్లి తమకు పెళ్ళిళ్ళు జరిపించేస్తుంది. ఏదో జీవితం గడిచిపోతుంది అంతే. అంతవరకే వాళ్ళ ఆలోచనలు, అంతకు మించిపోవు ఎప్పుడు. కాంతమ్మ ఆ సంసారం ఎలా ఈదుకొస్తుంది అంటే డైరీ ఫారం నుండి కోడిగుడ్లు మొత్తం కొని ఎక్కువ డబ్బుకి లాభానికి అమ్ముతుంది. కోడి పిల్లల్ని చేయించి కోళ్లను అమ్ముతుంది. కొద్దిగా పెరట్లో వంగ, బెండ, బీరాపాదులు, అనపపాదు, చిక్కుడు పాదులు పెట్టి కూరగాయలు అమ్ముతుంది. ఇంట్లో వడియాలు అప్పడాలు చేసి అమ్ముతుంది. ఆ డబ్బుతో జాగ్రత్తగా సంసారం నెట్టుకొస్తుంది. ఇంటికి చీరల మూట అమ్మడానికి తెస్తుంటాడు ఒకతను. వచ్చినప్పుడల్లా ఒక చీరో రెండు చీరలో కూతుళ్ళకి తీస్తుంది. అరువు ఇచ్చి వెళ్తుంటాడు. నెలకు పది పదిహేను ఇచ్చినా తీసుకువెళ్తుంటాడు మాట్లాడకుండా, ఆవిడ మంచితనం చూసి. ఆ బాకీ తీరిన తర్వాత మళ్ళా కొత్తవి తీసేసరికి ఈ చీరలు వెలిసిపోయి చిరిగిపోతుంటాయి. పాత చీరలు కూడా కుట్టుకుని కట్టుకుంటారు ఆ అమ్మాయిలు. కాంతమ్మ అయితే ఆవిడ కోసం ఏం చీరలు తీసుకోదు. దగ్గర వాళ్ళు ఎవరైనా కట్టని చీరలు ఒకటి రెండు ఇస్తే అవే సంవత్సరమంతా కట్టుకుంటుంది. కూతుళ్ళు ఎవరూ సరిగ్గా చదువుకోలేదు. చదువుకోలేదు అనే కంటే చదివించే చదివించే స్తోమత లేక స్కూల్ మాన్పించేసిందావిడ. మాధవరావు గారు ఆ కుటుంబం గురించి ఏనాడు పట్టించుకునేవారు కాదు. కాంతమ్మ పెళ్ళైన కొత్తలో అయితే భర్తకు ఆడవాళ్లతో స్నేహాలున్నాయని అపోహపడేది. వరుసగా పిల్లలు పుడుతుంటే పిల్లల్ని పోషించే శక్తి లేక ఎన్నో మందులు వేసుకునేది. అయినా ఆరుగురు కూతుళ్ళు పుట్టి ఆవిడ ప్రాణానికి ఉసూరుమంటూ పెరిగి పెద్దయ్యారు. ప్రమీల అందరిలోకి తెలివైంది, చురుకైంది, అందమైందీను. ప్రమీల చాలా శాంతిమంతురాలు, మర్యాద, మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి. ప్రమీల అంటే అందరూ మెచ్చుకుంటారు. మిగతా అమ్మాయిలు నెమ్మదైన వాళ్లే, అందరినీ ఆకట్టుకునే అందం, చురుకు వాళ్లకు లేవు.
ప్రమీల పదమూడు సంవత్సరాల వయసు వచ్చిన దగ్గర నుండి పిల్లల్ని పోగు చేసుకుని రూపాయి రెండు రూపాయలకు ట్యూషన్లు చెప్తూ చదువు మానకుండా అలా చదువు కొనసాగించింది. మెట్రిక్, ఇంటర్, బిఏ వరకు అలా కష్టపడింది. ఇప్పుడు కొంచెం ఎక్కువ డబ్బుకి ట్యూషన్లు చెప్పడానికి ఒప్పుకుంది. ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళిపోయి మధ్యాహ్నం ఒంటి గంటకు వస్తుంది. మళ్ళా మూడు గంటలకు వెళ్ళిపోయి రాత్రి ఏడు గంటలకు వస్తుంది. బిఏలో పార్ట్ ఉండిపోతే అది ప్రైవేటుగా చదివి కడుతుంది ఇప్పుడిప్పుడే. ఆమె ఖర్చులకు పోను మిగిలిన డబ్బులు తల్లి చేతిలో పెట్టేస్తుంది. ఆవిడ సంబరంగా ఆ డబ్బు వందలు వేలు అందుకున్నట్టుగా అందుకుంటుంది. భర్త చూడకుండా వంటగదిలో ఏ పోపుల డబ్బాలోనో దాస్తుంది. అది మాధవరావు గారు ఎప్పుడో ఒకప్పుడు చూసేసి మాయం చేసేస్తుంటారు. ఆవిడ తర్వాత వెతుక్కొని గోల పెడుతుంది. ఆయన సంపాదించి పెట్టింది లేదు, పైగా పిల్లల నోటి దగ్గర తిండి పడగొట్టేస్తున్నారు. ఛీ, ఎందుకొచ్చిన బ్రతుకు అని ఏడుస్తుంది. ఎంత ఏడ్చినా ఆ ఇంటి పరిస్థితి ఆ రోజులు ఏం మార్పుండవు. పిల్లలకు ఇది సామాన్య విషయం అయిపోయింది. ఇటు తల్లిని ఏమనరు, అటు తండ్రిని నిందించరు. తండ్రి ఎప్పుడూ పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్పింది లేదు. తల్లి మాత్రం ఏదైనా కష్టం వస్తే పిల్లల దగ్గర ఏడుస్తుంది. వాళ్ళు మౌనంగా విని ఊరుకుంటారు. ఊరుకోకేం చేస్తారు? వాళ్ళ చేతిలో ఏమైనా ఉంటేగా దానికి దీనికి అంటూ సలహాలు ఇవ్వడానికి. ఆ ఇంటికి గుడ్లు పళ్ళు కొనడానికి, కాయగూరలు, వడియాలు, అప్పడాలు కొనడానికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. వచ్చిన వాళ్ళందరితో కాంతమ్మ భర్త గురించి చెప్పుకొని వాళ్ళందరి సానుభూతి పొంది తృప్తి పడుతూ ఉంటుంది. ఆవిడకు ఆ నలుగురు పిల్లల పెళ్ళిళ్ళు తొందరగా చేసేయాలని అనిపిస్తుంది. ఆ సంసారం ఈదలేక ఆవిడ మనసు రోజురోజుకి విరిగిపోతోంది. ఆ రోజు కాంతమ్మ ప్రమీల ట్యూషన్లు చెప్పడానికి వెళ్తుంటే అంది, సాయంత్రం త్వరగా వచ్చేస్తావా? ఎందుకు? అక్కయ్యను చూడ్డానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారంటూ చెప్పింది. నేనెందుకు అంది. పెళ్ళికొడుకు ఎలా ఉంటాడో అన్న కుతూహలం కూడా లేని సంబంధం అది. వచ్చిన సంబంధాలన్నీ అలాంటివే. అక్క చెల్లెళ్ళు ఎవరూ కూడా ఆ సంబంధం నేను చేసుకోను అనరు. తల్లి మాట ఇచ్చేసింది అంటే అంతే. ఇష్టం అయిష్టం కూడా చూపించరు ఎవ్వరూ. అతన్నే పెళ్లి చేసుకుంటారు. ప్రమీల బరువుగా నిట్టూర్చింది. అల్లుళ్ళందరిలోకి శరత్ చుక్కల్లో చంద్రుడ్లా మెరిసిపోతాడేమో. శరత్ పెద్ద అందంగా ఉండడు, చూడ్డానికి బాగానే ఉంటాడు. సన్నగా పొడవుగా ఉంటాడు. అతనిలో ఏదో ఆకర్షణ ఉంది. మనిషి మంచివాడు, మర్యాదస్తుడు, అల్లరి చిల్లరివాడు కాదు. ఎలాంటి దురలవాట్లు లేవు. భార్యని గౌరవించి ప్రేమించగల మంచి మనసుంది. అతన్ని గురించి కలుసుకున్నప్పుడల్లా ప్రమీలకి గర్వంగా అనిపిస్తుంది. శరత్ లాంటి మంచివాడు తనకు భర్త కాబోతున్నాడని అదృష్టంగా అనుకోసాగింది. రత్న అక్క పెళ్ళి, తులసి అక్క పెళ్ళి అయిపోతే ఇక గిరిజ తను పెళ్లికుంటారు. నువ్వుంటే బాగుంటుందని నీకు త్వరగా రావటం అవదు అంటే సరే అంది. ప్రయత్నిస్తాను, తొందరగా వచ్చేస్తే వచ్చేస్తాను, లేదా టైంకి రాలేననుకో అంది ప్రమీల.
కాంతమ్మకు ప్రమీల అంటే ప్రత్యేకమైన అభిమానం ఉంది. కష్టపడి పైకొచ్చింది బిడ్డ అని. కాంతమ్మ సినిమాలకు వెళ్ళదు కానీ కూతుళ్ళు నలుగురికి డబ్బులిచ్చి నెలకొకసారి సినిమాకు వెళ్ళని సినిమాలకు వెళ్ళి రమ్మంటుంది. ఆ రోజు వాళ్ళు ఎంతో ఆనందంగా వెళ్తారు. ఈ పిల్లలకి ఇంతకంటే నేను ఏం చూడగలను అనుకుంటుంటుంది ఆవిడ. ఆవిడ వాళ్లకు కడుపు నిండా తిండి కూడా పెట్టలేకపోతున్నానని బాధపడుతుంది. మగవాడు ఇంటి గురించి పట్టించుకుంటే ఆ ఇల్లు బాగుపడుతుంది. ఆడది ఎంతవరకు లాక్కురాగలదు? చదువుతుంటే అది వేరే విషయం. కాంతమ్మ కూతుర్ని వెళ్ళమని చెప్పింది. ప్రమీల వెళ్ళిపోయింది. కథ కొనసాగుతుంది.